Hello beautiful people, Kuppula Chinnari channel 1కి స్వాగతం. కష్టపడి లాస్ట్ వీడియోలో తాటికాయలు ఏరుకొచ్చాం కదా, ఎంతో నాకు ఇష్టమైన తాటి రొట్టె చేస్తున్నాను. ఇడ్లీ రవ్వని నీళ్ళతో కడిగి ఒక 10 నిమిషాలు నానబెడుతున్నాను. కావాలంటే బియ్యం రవ్వతో కూడా చేసుకోవచ్చు. ఒక 4-5 ఇలాచీలు రోట్లో వేసి దంచుకుంటున్నాను. శుభ్రంగా కడిగిన ఇడ్లీ రవ్వను నీళ్లు లేకుండా గట్టిగా పిండి వేరే ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఒక కప్పు తురిమిన బెల్లము వేస్తున్నాను. ఇలాచీ కూడా వేసుకుని ముందుగా పేస్ట్ తీసుకున్నాం కదా, తాటికాయ పేస్ట్, ఆ తాటికాయ పేస్టు ఆ రవ్వలో వేసి బాగా కలుపుకోవాలి. స్టవ్ వెలిగించి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని కొంచెం ఒక 2-3 స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. కలిపిన తాటికాయ మిశ్రమాన్ని మందంగా రొట్టెలాగా వేసుకోవాలి.
ఒక 2 నిమిషాలు స్టవ్ హైలో పెట్టుకొని తర్వాత పూర్తిగా సిమ్లో పెట్టి తాటి రొట్టె తయారయ్యేంత వరకు సిమ్లోనే ఉంచి ఉడికించుకోవాలి. పప్పకాయ తిన్నాడు. వావ్. దా. ఇవాళ కన్నా రేపొద్దున ఇంకా చాలా బాగుంటుంది.